దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. మార్కు సువార్త 10వ అధ్యాయము 35వ వచనం నుండి. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన వద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగెను. వారు నీ మహిమయందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమవైపున ఒకడును కూర్చుని మాకు దయచేయమని చెప్పిరి. యేసు, మీరేమడుగుచున్నారో మీకు తెలియదు. నేను త్రాగుచున్న గిన్నెలోని త్రాగుటైనను నేను పొందుచున్న బాప్తీసం పొందుటైనను మీ చేత అగునా అని వారిని అడుగగా వారు మా చేత అగుననిరి. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మార్కు సువార్తను మనతో మాట్లాడుచున్నారు. ఇక్కడ దేవుని యొక్క సన్నిధానములో జెబెదయి కుమారులు ఉన్నారు. యేసుప్రభు వారు వారితో ఉన్నారు. యేసుప్రభు వారితో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏమనంటే, నీ మహిమయందు నేను కుడివైపున, యోహాను ఎడం వైపున కూర్చొనిస్తావా నాయన అని అడుగుతూ ఉన్నారు. ఏమండి, వారు అధికమైన స్థానాన్ని కోరుకుంటూ ఉన్నారు, పై స్థానాన్ని కోరుకుంటూ ఉన్నారు. శిష్యులు అక్కడ ఎంతోమంది ఉన్నారు. కానీ వారికి వచ్చిన ఆలోచన ఏమిటంటే, నీ మహిమయందు అంటే ఆ దివ్య రాజ్యములో నీవు పరలోకములో ఉన్నప్పుడు నీ కుడి పక్కన ఎడం ప్రక్కన ఆయన ఉండులాగిన అవకాశం కల్పించమని చెప్పినప్పుడు ఆయన ఎంతో బాధపడంటున్న, మీరు ఏమి అడుగుతున్నారు మీకు తెలియటం లేదు. నేను త్రాగేది మీరు త్రాగగలరా? నేను పొందే బాప్తీసం మీరు పొందగలరా అంటే మేము పొందగలమని అన్నారు వాళ్ళు. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఆయన అంటూ ఉన్నారు, మీరు త్రాగినా సరే కానీ నా కుడివైపున ఎడమవైపున మీరు కూర్చోవడానికి నా అధీనంలో లేదు, అది తండ్రి స్వాధీనంలో ఉందని చెప్పారు. చెబుతూ ఆయన అన్నారు, మీలో ఎవడైనా గొప్పవాడుగా ఉంటే దాసుడిగా మారాలి, పరిచర్య చేయువాడుగా మారాలని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నా ప్రియ స్నేహితులారా, నిత్య జీవితములో దేవుని సన్నిధిలో సాగిపోతున్న మనం అందరము కూడా పై స్థానాన్ని కోరుకోవడం, అధికారాన్ని కోరుకోవటం, పెత్తనాన్ని కోరుకోవడం ఇదేమాత్రము దేవుని సన్నిధిలో మంచిది కాదు. ఎందుకనగా దేవుడే పరిచర్య చేయుటకు ఆయన దిగి వచ్చారు. ఆయన పరిచారకుడుగా మారారు. మరి మన తగ్గింపు చూసి అనేక మంది రక్షణ పొందాలంటే దేవుని సన్నిధిలో మనం ఎంత పరిచర్య చేయాలో ఒకసారి ఆలోచన చేయండి.
ఈ దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆయన కుడివైపున ఎడవైపున కూర్చోవడానికి వారు అవకాశం కల్పించమంటూ ఉన్నారు. మేము కూర్చుంటామని చెప్తూ ఉన్నారు. దేవునికి అది ఇష్టం లేదు ప్రియులారా. ఆయనకి ఇష్టం లేని పనులు ఎన్నడూ మనం చేయకూడదు. ఆయన సన్నిధిలో ఒదిగే బిడ్డలుగా, లోబడే బిడ్డలుగా, జీవించే బిడ్డలుగా మనం ఉండాలి. అటువంటి జీవితం కలిగిన నాడు దేవుడు నిశ్చయముగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఆయన అందుకే అన్నాడు, వారి హృదయాలు తెరవబడటానికి, ఆలోచన చేయటానికి, వారి జీవిత ప్రయాణంలో సాగటానికి మీలో ఎవరైనా గొప్పవాడిగా ఉంటే వాడు దాసుడిగా మారి పరిచారకుడిగా, పరిచర్య చేయవాడిగా మారిపోవాలని చెప్పారు. ఎంత శ్రేష్టమైన ఆలోచన, ఎంత శ్రేష్టమైన మాట. గనుక మనము పరిచర్య చేయబిడ్డలుగా మారదాము, దేవుని దీవెనలు పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంతో మీరు మాట్లాడటానికి ఇష్టపడ్డారు. నాయన, మేము హెచ్చింపబడటం కాదు కానీ మీ సన్నిధిలో తగ్గించుకునే జీవితం మాకు దయచేయమని, ఎవరే కష్టంలో, బాధలు, ఇబ్బందులు ఉన్నారో వారికి నీ సహాయం పంపించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.